హాయ్ అండి, నమస్తే. Welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజు టెర్రస్ మీద అప్డేట్ ఇద్దామనుకుంటున్నా అండి. విత్తనాలైనా సరే కుండీల్లోనైనా సరే ఎంత బాగా కాస్తాయో పెరుగుతాయో, అసలు హార్వెస్ట్లు ఎంత బాగా వస్తున్నాయో ఈ వీడియోలో చూద్దరు. కానీ హార్వెస్ట్ చేసుకుంటూ మీకు కొన్ని మాటలు టెర్రస్ మీద కొంతమందికి అయితే ఉంటుందలే కానీ ప్లేసు భూమి మీద, కానీ లేని వాళ్ళు అపార్ట్మెంట్స్లో పెంచుకోవాలని అనుకున్న వాళ్ళు ఇలా కుండీల్లో కూడా పెంచుకోవచ్చండి. ఒకప్పుడు చాలా వరకు సగం వరకు అయితే కుండీలతో నింపేసేసి ఎన్నో చెట్లు పెంచా, ఎన్నో కూరగాయలు పెంచా. కానీ ఇప్పుడు ల్యాండ్ పక్కమంటే కాబట్టి అందుట్లో వేసుకోవడం జరుగుతుంది. అది వచ్చాక కూడా వేస్ట్గా ఉన్న టబ్బులన్నీ తీసేసా. కొన్ని ఆకుకూరల వరకు, కొన్ని నాకు అవసరమైన వరకు పండించుకుందామని ఇలా అయితే టెర్రస్ మీద ఉంచేసా. టెర్రస్ మీద అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అండి మనం ఇంట్రెస్ట్ పెట్టాలి. కానీ రోజుకు రెండు గంటలు కేటాయించామంటే కుండీలో ఉన్న వాటిని కూడా ఎంత బాగా కాపించవచ్చు. నేనైతే మధ్యాహ్నం కేటాయిస్తాను అండి టెర్రస్ మీదకి ఎప్పుడైనా సరే. మన వాళ్ళు రోజు పెట్టిన వీడియోకి చాలా మంచి కమెంట్స్ వచ్చాయండి. వీడియో టెర్రస్ మీద తీస్తున్నారు కదక్క, అందరూ చూడట్లేదా అంటే, చూస్తే వాళ్ళు చూ వాళ్ళు చూస్తే వాళ్ళ టైం వేస్ట్, మనకేంది మన పని అవుతుంది కదా అని ఆలోచించుకోవాలి తప్ప వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అని అస్సలు అనుకోవద్దు. నేను పని చేసేటప్పుడు కూడా వింతగా చూస్తారండి, వీడియో తీసుకున్నప్పుడు కూడా వింతగానే చూస్తారు. చూసినా సరే I don't care, వాళ్ళ టైం వాళ్ళ పని వేస్ట్ అవుతుంది తప్ప మన టైం మన పని వేస్ట్ కావట్లేదని నేనైతే ముందుకు పోతా. మనం వాళ్ళ గురించి ఆలోచిస్తే మాత్రం సక్సెస్ అనేది చూడలేమని అయితే చెప్తాను నేను. ఇప్పుడు దాకా కూడా అండి ఎవ్వరు ఏమైనా అనుకోని అని నేనైతే ఒక అడుగు ముందుకు వేయబట్టి ఇలా ఉన్నానైతే క్లారిటీగా చెప్పగలను. అనుకున్న వాళ్ళందరూ మన వాళ్ళు అనుకోవటం ముందుకు పోవటమేనండి. ఇక టెర్రస్ మీద అండి కుండీలో కూడా చూడండి చామంతి పూలు ఎంత బాగా పూస్తున్నాయో, నేల మీద ఎంత మంచిగా విచ్చుకున్నాయో కుండీల్లో కూడా అంత బాగా. ఈ కుండీ అయితే చిన్నదండి, అసలుకి ఎంత చిన్నదంటే అంత చిన్నదైనా సరే చూడు పూలైతే చాలా పూలు పూసాయండి. ఆ పూలు కూడా మంచిగా మనం నేల మీద కనుక వేస్తే కనుక విచ్చుకున్నట్టే విచ్చుకున్నాయి. అది మనం ఇచ్చే పోషకాలను బట్టి ఉంటుందండి. వేసేటప్పుడేనండి నేను ఎండాకులు వేసి మధ్యలో అలా అయితే మొక్కలు నాటా, కొమ్మలు నాటా. నేను అదే చెప్తా, ఎప్పుడైనా కొత్త మొక్కలు కొత్త కొమ్మలు నాటితే ఇంత బాగా పూలు వస్తాయని చామంతికి అయితే. ఇక్కడైతే ఓ రోజు క్లారిటీగా చెప్తానండి, చామంతి కొమ్మలు నాటితేనే పూలు బాగా వస్తాయి నేనైతే క్లారిటీగా చెప్పగలను. ఇక్కడైతే ఇక చామంతి పూలు కూడా ఒకటి కోసుకున్నా అండి, చాలా బాగున్నాయని. ఇక్కడైతే బెండకాయలు కూడా ఉన్నాయి. ఈ మధ్యలో టెర్రస్ మీదకి వస్తున్నా కానీ హార్వెస్ట్లు అయితే షేర్ చేయట్లేదు మీకైతే. ఇక్కడ బెండకాయలు కోస్తున్నాం, కొన్ని బీరకాయలు కోసా, కొన్ని టమాటాలు కోసా. టమాటాలు కూడా కుండీలో వేసాం కానక్క మాకెందుకో మంచిగా పండట్లేదని కమెంట్ చేస్తున్నారని. కాల్షియం బాగుంటే కంపల్సరీగా కాయలు అనేది పండుతాయండి. కాల్షియం కావాలంటే మనం చాక్ పీస్ ఉంటాయి కదా, అవి మిక్సీలో పట్టి వేయటం, అలా దమ్ చేసి వేయటం కనుక అలా చేసామంటే కాల్షియం సరిపోద్ది వాటికి. లేకుంటే కోడిగుడ్లు పెంకులు అంటే ఉడకబెట్టినవి కాకుండా పచ్చి ఆమ్లెట్లు అలాంటివి వేసుకుంటాం కదా అలా.
కోడిగుడ్ల పెంకులు వేసినా కూడా కాల్షియం బాగా వచ్చింది. గులాబీ పూలు క్లా మంచిగా పోయిపోయినా కూడా అండి కోడిగుడ్లు పెంకులు వేస్తే చాలా బాగా పూస్తాయి. ఇంకా ఇక్కడైతే కొన్ని టమాటాలు ఉన్నాయండి. టమాటాలు కూడా కోసుకున్నాం. అసలుకి ఒక చెట్టుకి టమాటాలు ఉన్నాయి, మూడు కుండీల్లో కూడా చాలా బాగా కాసాయండి. అసలుకి ఎంత బాగుంటాయో ఇవి అయితే. నేను ఈ మధ్యన కొంచెం దోరగా ఉన్నప్పుడే కోస్తున్నా అండి. ఎందుకంటే ఎంత సోలార్ పెట్టించినా సరే ఎటు నుంచో ఒకటి నుంచి వచ్చేసేసి తినేసి వెళ్తున్నాయి. ఇన్ని రోజులు పడ్డ కష్టం వేస్ట్ అవుద్దని కొంచెం దోరగా ఉన్నప్పుడే కోసేస్తున్నా. తోటకూరకి ఎందుకనో మచ్చలు మచ్చలుగా వచ్చేసిందని అంతా పీకేసేసి ఇక్కడ బెండ చెట్టు ఉన్న కుండీలో అయితే వేసాండి. నేను ఏది వేస్ట్గా పోనేను, వేస్ట్ మొక్క అయినా సరే ఒక కుండీలో అట్లా పక్కన వేసేస్తా, అదే కంపోస్ట్ అయిపోద్దనని. ఇక్కడ పసుపు కూడా చూడండి కుండీలో పెంచుకోవచ్చండి, నేల మీదే కాదు. అసలు ఎంత వచ్చిద్దో కూడా మీతో షేర్ చేస్తాలేండి. ఇగోండి టెర్రస్ మీద కుండీలో అంత హార్వెస్ట్ వచ్చింది. మన టెర్రస్ మీదే ఇలా సీడ్స్ కూడా తయారు చేసుకున్న వచ్చండి, విత్తనాలు కూడా. ఇంకా ఆకుకూరలు అయితే బోల్డన్ని ఉన్నాయి. ఈరోజు సరిపడా హార్వెస్ట్ అయితే చేసుకున్నా. ఇక ఉల్లికాడలు కానీ ఆకుకూరలు కానీ చాలా అయితే ఉన్నాయి, కానీ మాకు ఈరోజు సరిపడా అయితే కోసుకున్నాం. టెర్రస్ టెర్రస్ మీద గార్డెనింగ్ ఉంటే అండి ఇలా మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు అలా అయితే కోసుకోవచ్చు. ఇక్కడైతే ఉల్లికాళ్ళు బోలెడన్ని ఉన్నాయండి. ఓ రోజైతే కొయ్యాలి, అదైతే కుదరట్లా. ఇగోండి టమాటాలు చూడండి ఎంత బాగా కాసాయంటే, కాల్షియం ఉంటాయండి ఒక్క కాయ కూడా పాడు కాదు, చాలా బాగుంటాయి. కాల్షియం లేకుండా ఉంటే అలా పాడవుతాయి. కాల్షియం కావాలంటే అండి ఒక కోడిగుడ్డు వేసేసి కొంచెం ఆయిల్ వేసి మిక్సీలో పట్టి కొంచెం వాటర్ కలిపేసేసి డైల్యూట్ చేసి పోసినా కూడా కాల్షియం సరిపోద్ది. కొన్ని చిట్కాలు అయితే చెప్పా అనుకుంటున్నా, ఇంకా ఏమన్నా కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇగోండి పాలకూర విత్తనాలు కూడా మన గార్డెనింగ్లో చూడండి. ఈ ఈ చెట్టుకైతే ఎన్ని విత్తనాలు వస్తాయో. కొన్ని కొన్ని విత్తనాలు మన మన గార్డెనింగ్లోనే మనం ఇలా సేవ్ చేసుకోవచ్చండి. టమాటాలు ఎప్పుడైనా పాడైపోయినా సరే నేను అలా వేస్తూ ఉంటా. చూడండి టమాటా మొక్కలు అయితే ఇక్కడ క్యాబ్ క్యాబేజీ పువ్వు ఉంది, అయినా సరే మొక్క ఉంది, అయినా సరే దాని అమ్మటే ఎంత బాగా వచ్చేసాయి టమాటా మొక్కలు అయితే. దాదాపు ఇరవై ముప్పై మొక్కలు ఉంటాయండి, అంత బాగా మొలిసాయి మన గార్డెనింగ్లో టమాటాలు కాబట్టి అంత బాగా. అదే మనం మార్కెట్లో తెచ్చినైతే అంత అంత మొలకైతే ఉండదండి. ఇదిగోండి కొన్ని అయితే టమాటాలు ఇదైతే ఎప్పటి నుంచో కాస్తుందండి. టమాటా చెట్లు మనం ఎప్పుడో తీసేయాలి, అసలుకి కాస్తూనే ఉంటుంది. మనం తీ ఏమంటే కాపు అయిపోయిందిలే తీసేద్దాం అనుకుంటే అస్సలు కుదరదండి, అది కాస్తూనే ఉంటుంది. ఉంచాలే కానీ మనం కొంచెం కంపోస్ట్ కానీ ఎరువులు కానీ లేకుంటే లిక్విడ్ కానీ అలాంటివి ఇస్తూ ఉంటే కాత మాత్రం ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది టమాటా చెట్టు కూడా. దా కొమ్మల ద్వారా కూడా పెంచవచ్చండి. నేను అలానే పెంచుతాను నేల మీద అయితే కుండీల్లోనైనా. ఇక్కడైతే ఇక హార్వెస్ట్ చేసుకున్నా.
ఇక్కడ కుండీలో అండి కుం నేను పూల చెట్లు కూడా వేసాను. ఎందుకంటే పాలినేషన్ కోసం బేరా తీగ కానీ సొర తీగ కానీ వేసినప్పుడు పాలినేషన్ కోసం అయితే కొన్ని పూల చెట్లు కూడా పెంచుతా అండి. కానీ ఇక్కడ ఇంగ్లీష్ బంతి వేయాలి, ఒక రెండు మూడు కుండీల్లో వేస్తే ఇంకా ఇవి ఎల్లో కలర్ ఉంటాయి కాబట్టి మంచిగా ఇంకా బాగా పాలినేషన్ ఉంటాయి. ఇక్కడైతే నేను ప్రస్తుతం <clears throat> కనకాంబరాలు అయితే వేసాను రెండు కుండీల్లో పాలినేషన్ కోసం. అయితే ఎప్పుడూ ఉంటాయి నేను మనకి పూలు వస్తూ అని కుండీల్లో కూడా కనకాంబరాలు అలా పెంచవచ్చండి. ఎన్నో అపోహలు ఉంటాయి అలా ఇవ్వాలి ఇవ్వాలని. నేనైతే వచ్చిన ఇంట్లో వచ్చిన వేస్టేజు టెర్రస్ మీద ఆకులు అలాలు అన్నీ వేసేసి ఇలా అయితే పండించగలుగుతున్నా. ఇక్కడ పచ్చిమిర్చి చూడండి ఎంత బాగా కాసింది అనుకుంటే రోజు వచ్చి చెట్టు చుట్టూరు చూసుకుంటూ మా చిన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళు మా మా నాన్న వాళ్ళు వేసేవాళ్ళండి మిరప తోట. అంత బాగా కాసింది. ఇది ఒక్క చెట్టు అయినా సరే నాకు ఎంత సంతోషం అనిపించిందో ఒక్కసారిగా మా వాళ్ళందరినీ గుర్తు తెచ్చిన మిరప చెట్టు అని అయితే చెప్పగలను. చూడండి ఎంత కాపు ఉందంటే ఆ కొమ్మలు అడిగిపోతాయని దానికి సపోర్ట్ ఇచ్చి ఇలా అయితే కాపిస్తున్నా. ఇంతవరకు అయితే కొయ్యల ఆ చెట్టు పీకేసే చెట్టు ఇంత బాగా కాసిందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేం. మనం ఆశ ఉండాలే కానీ హద్దు లేకుండా కాసిద్దండి చెట్లు కూడా అంత బాగా కాస్తాయి. ఆర్గానిక్లో ఏ మందులు వేయకుండా ఇంత బాగా మిరప మొక్కల్లో మిర వేయకుండా వచ్చిన మిరప మొక్క ఇంత బాగా అయితే కాపించగలుగుతున్నామండి. ఇది ఈరోజు వీడియో.